జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న 5 ఏళ్ళు అమరావతి ప్రాంతాన్ని ఎటువంటి అభివృద్ధి చేయలేదు, పూర్తిగా సర్వనాశనం చేశారు, కక్షపూరితంగానే అమరావతిని గాలి కుదిలేశారు అని చెప్పి చాలామంది మాట్లాడుకోవటం జరిగింది. నిజంగా పొరపాటు పడ్డారు మీరు. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాటు అమరావతిలో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఏ అభివృద్ధి కార్యక్రమాలు అనుకుంటున్నారు? గత ప్రభుత్వం టీడీపీ హయాంలో ఐకానిక్ టవర్ల నిర్మాణం జరిగింది కదా, అక్కడ చేపల పెంపకాన్ని సాగించారు. 5 ఏళ్ల పాటు చేపలను శుభ్రంగా పెంచారు. ఇప్పుడు వాటి ప్రతిఫలాలు ఈ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరూ పొందుతున్నారు, చూస్తున్నారు కదా. ఇప్పుడు డీవాటరింగ్ పనులు జరుగుతున్నాయి ఆ ఐకానిక్ టవర్స్ దగ్గర. ఆ పనులు పూర్తయిపోయి చివరికి వచ్చే సమయానికి అక్కడ చేపలు ఉన్నట్టు అందరికీ తెలిసింది. ఒక్కోటి 5 కేజీలు 6 కేజీలు వస్తున్నాయంట. మరి గోదావరి జిల్లాలో వ్యవహారం రైతులు అంతంత చేపలను పెంచలేకపోతున్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు అక్కడ చేపల్ని అద్భుతంగా పెంచారు. అదే చెప్పారు కదా, ప్రభుత్వ చికెన్ సెంటర్లో, ప్రభుత్వ ఫిష్ సెంటర్లో పెడతానన్నారు కదా, వీటి కోసమే అయి ఉంటుంది. దాదాపుగా నిన్న ఆ టవర్ 1 టవర్ 2 దగ్గర డివాటరింగ్ పనులు అయిపోయినాయి. ఆ చివరన ఉన్నటువంటి వాటర్లో చేపలు కనపడ్డాయంట అక్కడ ఉన్నటువంటి కొంతమందికి. వాటిని పట్టుకోవడానికి తండోపతండాలుగా జనం వెళ్ళి ఆ చేపలు పట్టడం జరుగుతుంది. మీకు వీడియోలో విజువల్గా కూడా చూపిస్తాను. ఒక్కొక్క చేప 3 కేజీల నుంచి 4 కేజీలు ఉంటుందండి. ఇంత చక్కగా చేపల పెంపకం సాగించిన జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఓడించేసాం. ఇంత చక్కగా అభివృద్ధి కార్యక్రమం చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఓడించేసాం. అసలు గత ప్రభుత్వం టీడీపీ హయాంలో అక్కడ ఐకానిక్ టవర్లు నిర్మిద్దాం, దేశంలోనే ఒక ఉన్నతమైన మంచి స్ట్రక్చర్తో భవనాలు నిర్మిద్దాం అని చెప్పి ఒక ప్రణాళిక రచించుకుని పనిచేశారు వాళ్ళు. వీళ్ళు ఏం చేశారు, వాటిని చెరువు గుంటలుగా మార్చేసి పూర్తిగా, అంటే ఎటువంటి పనులు చేయలేదు. కింద బేస్మెంట్ పనుల కోసం టీడీపీ గవర్నమెంట్ గుంటలతో ఉంచితే ఆ గుంటలను అలాగే ఉంచేశారు. అందులో వాటర్ వెళ్ళిపోయి ఉన్నాయి 5 సంవత్సరాలు. ఆ వాటర్లో చేపలు పెరగడం జరిగింది. అవి ఇప్పుడు ప్రజలకి అందుబాటులోకి రావడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనే కదా. మరి ఇప్పుడు వైజాగ్లో గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఏదో వస్తే దాన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు, ఆ క్రెడిట్ అంతా ఆయనకే దక్కాలి అంటున్నారు కదా. ఇప్పుడు ఈ క్రెడిట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారికే దక్కాలంటారు. ఆ చేపలన్నీ జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే పెరిగాయి, ఆయన మేత చిల్లిచ్చారు అని చెప్పి చెప్పుకుంటారు వైసీపీ వాళ్ళు. ఆ పార్టీ ఓడిపోవటంలో ఒక కారణం రాజధాని రాష్ట్రానికి లేకపోవటం. పోనీ వైజాగ్ అనేది రాష్ట్రానికి రాజధానిగా ఉంచుతామని చెప్పి మాట్లాడడం జరిగింది. కొన్ని అక్కడ ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా చేశారంటే ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. అక్కడ ఈడ్చిపెట్టి తన్నించుకున్నారు వైజాగ్ ప్రాంతంలో, ఈ అమరావతి ప్రాంతంలో కూడా ఈడ్చిపెట్టి తన్నించుకున్నారు. ఈ రెండు చేట్ల తన్నించుకున్న తర్వాత కూడా బుద్ధి రావట్లేదు. ఇప్పటికీ కూడా అమరావతి మీద విష ప్రచారం అయితే ఆపుకోవట్లేదు. అమరావతికి ఏదో నిధులు వస్తూ ఉంటే వరల్డ్ బ్యాంక్ నుంచి అక్కడ ఏదో పొల్లెత్తడానికి ప్రయత్నించారు.
ఓ పక్కేమో రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన ప్రాంతాల్లో ప్రజలకి అది మునిగిపోయే ప్రాంతం అన్నట్టు చూపించడం జరుగుతుంది. ఇంకా రకరకాలుగా ఏదో ఒక వాదన తీసుకొస్తారు. ఆ సాక్షి మీడియాలోని దేంట్లో దాంట్లో ఏదో ఒక చెత్త తీసుకొస్తూ ఉంటారు. అమరావతి రాజధానిగా పనిచేయదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ రాజధానిగా పెడదామనుకుంటే అక్కడే రాజధాని ఉండాలి ఆంధ్రప్రదేశ్లో. మిగిలిన వాళ్ళు ఎక్కడన్నా చూపించి ఇది పలానా ప్రాంతం, ఇక్కడ ఇలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకుంటే అన్ని ప్రాంతాల వారికి బాగుంటుందంటే మనోడికి నచ్చదు. ఇలా చేపల పెంపకానికి ఉపయోగపడే దాని కింద చేసుకుంటారు. నిజంగా ఈ విజువల్ కనుక దేశంలో ఉన్నటువంటి మిగిలిన రాష్ట్రాలకు కానీ లేకపోతే మన రాష్ట్రానికి పెట్టుబడిదారులు వస్తున్నారు కదా, ఆ విజువల్ చేపలు పట్టివి అవి ఉన్నాయి కదా, వాళ్ళకి కనుక చూపిస్తే కనుక ఒక్కడు కూడా రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి ఎవడో రాడు. అక్కడి నుంచి అక్కే పెట్టే బేడపతి సర్దుకుని వెళ్ళిపోతారు. అంత ఘోరంగా 5 ఏళ్ల పాటు పరిపాలించారు. ఒకవేళ అమరావతి అనేది ఆంధ్రప్రదేశ్ రాజధానిగా కరెక్ట్ కాదు అంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రూవ్ చేసి కలిగి ఉండాలి 5 ఏళ్ల పాటు. అక్కడ 30,000 ఎకరాలు 40,000 ఎకరాలు గతంలో ఉన్నటువంటి టీడీపీ వాళ్ళు భూములు సేకరించారు. అక్కడ ఎంతో కొంత పంటలు పండే ఏరియానే అది. వాళ్ళ దగ్గర భూములేమో టీడీపీ వాళ్ళు తీసుకున్నారు. వీళ్ళు వచ్చిన తర్వాత ఆ భూములనేమో బీడు భూములుగా చేసి ఆఖరికి రైతులకు ఒక రూపాయి నిధులు కూడా వాటికి ఏ అయితే డబ్బులు అయితే ఇస్తానన్నదో టీడీపీ వాళ్ళు అవి కూడా ఇవ్వకుండా పూర్తిగా భ్రష్టు పట్టించేశారు అమరావతిని. అక్కడ అమరావతి రాజధాని కింద పనిచేయదు అని చెప్పి ప్రూవ్ చేయలేకపోయారు. రైతులకి నష్టం కలిగించారు. ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకోకుండా గత ప్రభుత్వం ఏ అయితే అభివృద్ధి కార్యక్రమాలు చేసిందో వాటిని కూడా నీటిలో ముంచేసి చివరికి ఇలా చేపల పెంపకాలకి ఉపయోగపడే వాటిలా తయారు చేశారు వాటిని.